Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అన్ని మార్కెట్లో టాప్ ధర టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఏప్రిల్ 1 తారీఖున, అలాగే మంగళవారము 2025 సంవత్సరం. ఫస్ట్ తిరుపతి మార్కెట్ చూసుకుందాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 300 టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే first quality top and top 300 Tirupati market. అలాగే అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 125 రూపాయల టాప్ ధరలో నిలిచింది. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 10 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 170 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 20 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 160 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 260 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 260 రూపాయలు మదనపల్లి మార్కెట్ టాప్ ధర. అలాగే వడ్డిపల్లి చూసుకుంటే కనుక 150 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే పలమనేరు చూసుకుంటే కనుక 160 రూపాయలు అయితే కనుక టాప్ ధరలో నిలిచింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టాప్ ధరలన్నీ. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 230 రూపాయలు అయితే కోలార్ మార్కెట్ టాప్ ధర 50 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 230 రూపాయలు అయితే కోలార్ మార్కెట్ టాప్ ధరలో నిలిచింది. ఈరోజు అన్ని మార్కెట్లు మన ఛానల్లో వచ్చే మార్కెట్ టమాటో ధరలు టాప్ ధరలన్నీ చూసారు కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. Thank you for watching.